ప్రేమ, పెళ్లి పేరుతో దగ్గరై ఓ యువతిని నమ్మించి యువకుడు ఆమెను బలవంతంగా అనుభవించడమే కాక స్నేహితులతో కలిసి అత్యాచారం చేసిన దారుణ ఘటన విశాఖలో ఆలస్యంగా వెలుగుచూసింది. ప్రియుడితో ఏకాంతంగా గడిపిన వీడియోలను చూపి బెదిరించి ఒక్కొక్కరుగా లైంగిక దాడికి పాల్పడ్డారు. ఆ తర్వాత కూడా తమ కోరికను తీర్చాలంటూ వేధించడం, ప్రియుడే ఫోన్ చేసి అందుకు ఒప్పుకోవాలని ఒత్తిడి చేయడంతో తీవ్ర మనస్తాపం చెందిన ఆ యువతి ఆత్మహత్యకు యత్నించింది. తండ్రి ఆమెను కాపాడి విషయం తెలుసుకోగా జరిగిందంతా చెప్పింది. న్యాయం చేయాలంటూ బాధితురాలు, ఆమె కుటుంబ సభ్యులు పోలీసులను ఆశ్రయించారు. Visakha 2 town CI Tirumalarao case నమోదు చేసి దర్యాప్తు వేగవంతం చేశారు. విశాఖకు చెందిన ఓ 20 ఏళ్ల యువతి న్యాయ విద్య అభ్యసిస్తోంది. సహ విద్యార్థి వంశీతో ఏర్పడిన స్నేహం ప్రేమగా మారింది. ఈ ఏడాది ఆగస్టు 15న కంబాలకొండకు వెళ్లిన సమయంలో యువతి నిరాకరించినా బలవంతంగా శారీరకంగా కలిశాడు. ఆగస్టు 13వ తేదీ పగలు 11 గంటల సమయంలో వంశీ ఆ యువతిని ద్విచక్ర వాహనంపై డాబా గార్డెన్స్లోని తన స్నేహితుడు ఆనంద్ గదికి తీసుకువెళ్లాడు. బలవంతం చేసి మరోమారు శారీరకంగా కలిశాడు. దాన్ని రహస్యంగా వీడియో తీసిన ఆనంద్, రాకేష్, జగదీష్ గదిలోనికి వచ్చి ఆ వీడియోలను చూపించి ఆమెను బెదిరించారు. తరువాత ఒక్కొక్కరుగా అత్యాచారం చేశారు. నిందితుల్లో ముగ్గురు న్యాయ విద్య అభ్యసిస్తున్న యువకులు. ఒకరు ఓ ప్రైవేటు మోటార్స్ కంపెనీలో క్యాషియర్గా పనిచేస్తున్నారు. లైంగిక వేధింపులు భరించలేక ప్రియుడే దగ్గరుండి స్నేహితులతో అత్యాచారం చేయించడంతో ఆమె నిలదీసింది. దీంతో అతను యువతిని బెదిరించడం మొదలుపెట్టాడు. విషయం బయటకు తెలిస్తే కుటుంబ పరువు పోతుందని భావించి బాధితురాలు మౌనం వహించింది. కళాశాలకు వెళ్లకుండా ఇంటి వద్దే ఉండిపోయింది. మళ్లీ తమ కోరిక తీర్చాలంటూ 2 నెలలుగా వంశీ స్నేహితులు ఫోన్ చేసి వేధిస్తున్నారు. వంశీ కూడా ఫోన్ చేసి స్నేహితులు చెప్పినట్లు చేయడంతో బాధితురాలు సోమవారం తెల్లవారుజామున ఉరివేసుకుని చనిపోయేందుకు యత్నించింది. కుటుంబ సభ్యులు ఆమెను కాపాడి పోలీసులకు ఫిర్యాదు చేశారు. వారు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. నిందితులు నలుగురు పోలీసుల అదుపులో ఉన్నట్లు సమాచారం. హోంమంత్రి అనిత బాధితురాలికి అండగా ఉంటాం. విశాఖలో gang rape ఘటన దురదృష్టకరం. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటాం. అత్యాచారానికి పాల్పడ్డ యువకులకు కఠిన శిక్ష పడేలా చూడాలంటూ పోలీసులను ఆదేశించాం. బాధితురాలి కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందని హోంమంత్రి అనిత పేర్కొన్నారు.